ముహూర్తం ఫిక్స్ అయిపోయిందా? Chandrababu నాయుడు గారు దాదాపుగా ఖరారు చేసేసారా? ఏంటి అంటే క్యాబినెట్ ప్రక్షాళన ఒక రకంగా ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉంటుంది అని అనుకున్నారు. ఒక డేట్ అయితే వినిపిస్తోంది, అది ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలియదు. కానీ జనవరి ఎనిమిదో తేదీన కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వబోతున్నారు అనేది నాగబాబు అలాగే పల్లా శ్రీనివాస్ ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే కిమిడి కళా వెంకట్రావు పేరు కూడా వినిపిస్తోంది. మరి ముగ్గురికి ఛాన్స్ ఇస్తారా? ముగ్గురులో ఎవరికి అవకాశం ఇస్తారు? ఎవరిని బర్తరఫ్ చేస్తారు, ఎవరిని పక్కన పెడతారు అనేది కూడా ఇక్కడ చాలా కీలకం. వీటన్నిటికీ ముహూర్తం జనవరి ఎనిమిదిన ఫిక్స్ చేశారు. సంక్రాంతి ముందే ఆ ఛాన్స్ ఇవ్వబోతున్నారు అనేది. కొంతమంది సంక్రాంతి అయిన తర్వాత ఇవన్నీ చూసుకుంటారు అనేది, కాకపోతే సంక్రాంతి కానుకగా ఇవ్వాలనుకుంటున్నారు Chandrababu నాయుడు గారు అనేది కొంతమంది చెప్తున్నమాట. అదే కనుక నిజమైతే వాసంశెట్టి సుభాష్ లేదంటే కొండపల్లి శ్రీనివాస్ లేదంటే సవిత మహిళా మంత్రి వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. వాళ్ళకి ఖచ్చితంగా షాక్ అవుతుంది, సంక్రాంతి ముందు వాళ్ళకి షాక్ అవుతుంది. అలాగే వీళ్ళకి కొత్తగా వచ్చే వాళ్ళకి సంక్రాంతి కానుక అవుతుంది. ఎనిమిదో తేదీన దాదాపుగా ఒక రకంగా క్యాబినెట్ ప్రక్షాళన దిశగా నిర్ణయం ఉంటుందా Chandrababu నాయుడు గారిది అనేది ఇక వేచి చూడాలి.